అందరికీ నమస్తే అండి. మనం చేపల పులుసు రెడీ చేసుకుందామండి. ఎంత చక్కగాన. నేను ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి వేపుతున్నానండి. ఈలోపు నేను ఒక మూడు టమాటీలు మిక్సీ కొట్టి పక్కన పెట్టాను. ఒక వంద గ్రాముల చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. మీకు అది చూపించలేదు. అయితే నేను ఇది చెప్తున్నాను కదా, అలా మీరు రెడీ చేసుకోండి. ఇగోండి, ఒక పెద్ద ఉల్లిపాయ రెండు కట్ చేసి వేసాను. ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను వేసాను అయితే టమాటీ మిక్సీ కొట్టాను కదా, అది ఇది ఉల్లిపాయలు వేగాయి సగం. తర్వాత టమాటీ మిక్సీ కొట్టిన దాన్ని అందులో వేసి చక్కగా కలిపేసుకొని దాన్ని అలా ఉడకనిద్దామండి. చక్కగా మెత్తగా ఉడికిపోవాలి, పచ్చివాసన పోయినంతసేపు ఉడకాలి. చూడండి ఎలాగవుతుందో చిక్కగానే అలా ఉడకపెట్టేసుకోండి చేపల పులుసు. అసలు మనం అసలు ఇవన్నీ వేపాల్సిన అవసరం కూడా లేదండి. అది మన ఫస్ట్ మా మేమే మా అమ్మమే దానితో మా అమ్మమ్మలు వండి వండిన వాళ్ళందరూ అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టేసేవారండి. అలాగా ఆ చేపల పులుసు చక్కగా టేస్ట్ వచ్చేది. ఈరోజు అందుకే నేను కొంచెం వేపుతాను, ఎక్కువ వేపట్లేదు అది. అయితే ఇగో పసుపు ఉప్పు కూడా వేసి కలిపేసి ఆ మిశ్రమానికి చక్కగా ఏగనిద్దాము. ఈలోపు ఇగో చేపలు తీసుకున్నాను నేను. అట్లా ఒక ఘాటు పెట్టుకొని చేసేసి పక్కన పెట్టాను. ఇగోండి మిశ్రమం చూసారు కదా, చక్కగా ముద్దగా రెడీ అయిపోయింది కదా, ఎంత చక్కగానా రెడీ అయింది. ఈరోజు మా ఇంట్లో చాలామంది చుట్టాలు, మా పాప, మా మనవడాలు అందరూ వచ్చారండి. అలా పక్క మాట్లాడితే పక్కన వీడియో తీసుకొని పులుసు రెడీ చేస్తున్నాను వాళ్ళ కోసము. చక్కగా రెడీ చేయమని చెప్పారు. మా అమ్మమ్మ గారు చేసినట్టు చేయమని అన్నారు, అందుకు నేను అలా ట్రై చేస్తున్నాను. మీకు వీడియో కూడా తీసి చూపించాలనిపించింది, అందుకోసం నేను రెడీ చేస్తున్నాను. ఇగోండి నేను కారం వేసేసి చూసారు కలిపిన ఎంత చక్కగా గ్రేవీ వచ్చిందో అది. ఇప్పుడు చక్కగా ఇంకా చూసారు కొంచెం వేగనిచ్చాను. ఇప్పుడు చేపల్లో మీదన వేసేస్తున్నాను. అలాగా మొత్తం అన్నీ వేసేసి వీటిని అంటే నేనే వీడియో తీయడంతో మీకు చూపించలేకపోతున్నాను. ఆ గిన్నెకి రెండు పక్కల పట్టుకుని ఇలా కదపండి. కదిపితే కొంచెం అదంతా కలుస్తుంది, కానీ గరిటెలతో కదపకండి. చేపలు అలా కొంచెం మగనిద్దాము చక్కగా. చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాను. సైడ్కి ఇలా రౌండ్ తిప్పేసి కలిపేశాను, అందుకే అలా వచ్చింది. మీరు చూసారు కదా. ఇగో నేను వంద గ్రాముల చింతపండు పిసికేసి పక్కన పెట్టుకున్నాను. అదేమొచ్చి ఇందులో వేసేసి మొత్తం రెండు సార్లు మూడు సార్లు వేసానండి గిన్నెతో నీళ్ళు నేను వేసి. పులుసు ఎంత కావాలో అంత వేసి, తక్కువే తక్కువ ఎక్కువైతే మీ ఇష్టం. అగో నాకు ఇలా కావాలనుకున్నాను, వేసి అదంతా పిసికేసి పాక ఉడకనిద్దాము. ఇంకా అంతే, ఇంకా కలపక అవసరం లేదు. చక్కగా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకోవడమేనండి. ఎంత చక్కటి పులుసు రెడీ అయిపోయింది. అన్నం అంతా తిని చక్కగా తినొచ్చు రైస్తోని, చాలా బాగుంటుంది. ఇగో చూసారు కదా చేపలు ఉడికిపోయి ఒక్క పది నిమిషాలు ఉడకగానే ఇక రెడీ అయిపోయండి. అయితే గుర్తుంచుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు, పది పచ్చిమిరపకాయలు, వంద గ్రాముల చింతపండు తీసుకున్నానండి నేను. చక్కగా రెండు స్పూన్లు కారము, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ఉప్పు, ఉప్పు తగినంత తీసుకొని హ్యాపీగా రెడీ చేసుకోండి. మీరే రెడీ చేసుకున్నాను. Thank you.
Thank you very much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ నాకు ఒక సపోర్ట్ చేయండి.